మార్కు సువార్త ఏడవ అధ్యాయము ఇరవై వచనం నుండి, మనిషిని లోపల నుండి బయలు వెళ్ళినవి మనిషిని అపవిత్రపరచును. లోపల నుండి అనగా మనుషుల హృదయంలో నుండి దురాలోచనను, నరహత్యలను, దొంగతనములను, నరహత్యలను, వ్యభిచారములను, లోభమును, చెడుతనములను, కృత్రిమమును, కామ వికారమును, మత్సరమును, దేవదూషణయు, అహంభావమును, అవివేకమును వచ్చును. ఈ చెడ్డవన్నీ లోపల నుండియే బయలువెళ్ళి మనుషుని అపవిత్రపరచునని ఆయన చెప్పెను. పరిశుద్ధమైన తండ్రి, చదవబడిన వాక్యం ద్వారా నాతో మాతో మాట్లాడము, నన్ను మమ్మల్ని దర్శించము, ఆత్మీయంగా కట్టుమని మమ్మల్ని మేము తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ మా ప్రభువైన యేసు క్రీస్తు నామములో స్తుతించి ప్రార్థించి వేడుకుంటున్నాను మా పరమ తండ్రి, ఆమేన్. మన దేవుడు పరిశుద్ధుడు కాబట్టి మనము కూడా పరిశుద్ధంగా ఉండాలి. మనము పరిశుద్ధంగా ఉండాలి అంటే మన హృదయంలో ఉన్నటువంటివన్నీ కూడా వెళ్ళినప్పుడు మాత్రమే మనం పరిశుద్ధంగా ఉండగలుగుతాం. మన హృదయంలో ఏమున్నాయి? మనము ఆత్మచేత నింపబడాలి. మనలో పరిశుద్ధాత్మ దేవుడు నివసించాలి. అప్పుడు మనము పరిశుద్ధంగా ఉంటాము. పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని ఆ పోలికగా అనగా క్రీస్తు పోలికగా మనల్ని రూపాంతరం చెందిస్తాడు. కనుక మన హృదయంలో చెడ్డవి ఏదైతే ఉంటాయో ఆ చెడ్డవి ఎప్పుడైతే పోతాయో అప్పుడు మనం పరిశుద్ధంగా ఉండగలుగుతాము, ప్రభులాగా బ్రతకగలుగుతాము. ఆ చెడ్డవన్నీ మన హృదయంలో ఉండడం ద్వారా ఆ చెడునే చేసే వారంగా ఉంటాం. కనుక ఈ చెడ్డవన్నీ మన లోపల ఉన్నాయా లేవా అని మనం ఒకసారి చూసుకుందాం. మరలా ఒకసారి నేను చదువుతాను చూడండి. ఆ ఆయన మళ్ళీ ఈ విధంగా అన్నాడు, మనిషి నుండి బయటికి వచ్చేవి అతన్ని అపవిత్రం చేస్తాయి. ఎందుకంటే మానవుల హృదయాల నుండి దురాలోచనలు, జారత్వము, దొంగతనము, నరహత్య, వ్యభిచారము, లోభం, చెడుతనం, కృత్రిమం, కామ వికారం, మత్సరం, దేవదూషణ, అహంభావం, అవివేకం బయటికి వస్తాయి. ఇవే లోపల నుండి బయటికి వచ్చి నరుని అపవిత్రం చేస్తాయి. కాబట్టి మనిషిని హృదయంలో ఇవన్నీ ఉంటే గనక అవి లోపల నుండి బయటికి వచ్చి మనుషుల్ని అపవిత్రం చేస్తాయి. బయట నుంచి లోపలికి వచ్చి అపవిత్రపరచ అపవిత్రపరచబడడు ఏ మనుషుడు కూడాను. భోజన పదార్థాలని బట్టి మనుషుడు అపవిత్రపరచబడు గాని, పాపిగా చేయబడు గాని, మనిషి హృదయంలో ఈ ఇవి గనక ఉంటే ఇవి వీటి ద్వారా మనుష్యుడు అపవిత్రపరచబడతాడు, పాపిగా చేయబడతాడు అని దేవుని వాక్యం చాలా స్పష్టంగా తెలియజేస్తుంది. ఏమేమి ఉన్నాయి మనుషుని హృదయం లోపల? ఏమున్నాయి చెప్పండి? దురాలోచనలు ఉన్నాయా? చెడ్డ ఆలోచనలు మన హృదయం లోపల ఉండకూడదు. చెడును గురించిన ఆలోచనలు, కీడు చేయాలనే ఆలోచనలు, ఇతరులకి నష్టం చేయాలనే ఆలోచనలు, కాబట్టి ఇలాంటి ఆలోచనలు కనుక నీ లోపల ఉంటే ఈ ఆలోచనలు బయటికి వచ్చి మనకు నష్టం చేస్తాయి, పాపం చేసేటట్టు మనకు చేస్తాయి. కాబట్టి ఈ దురాలోచన మన లోపల ఉండకుండా మనం తీసివేసుకోవాలి. రెండవది జారత్వము అని రాయబడింది. మనుషుని హృదయంలో జారత్వము గనక ఉంటే, అంటే వ్యభిచారం చేయాలనే గుణ లక్షణాలు గనక నీ లోపల ఉంటే, కామ కామానికి సంబంధించినటువంటి ఆలోచనలు కనుక నీ లోపల ఉంటే అవి ఖచ్చితంగా బయటికి వస్తాయి. నువ్వు వ్యభిచారం చేసేటట్టుగా, పాపం చేసేటట్టుగా చేస్తాయి. కనుక నీ లోపల గనక జారత్వం అనే స్వభావం ఉందా, అట్లయితే అది హృదయంలో నుంచి తీసివేసుకోవాలి. దురాలోచనలు ఉంటే హృదయం నుంచి తీసేసుకో, జారత్వంకి సంబంధించిన ఆలోచనలు ఉంటే తీసివేసుకోవాలి. అలాగే దొంగతనం, దొంగతనం అనేటటువంటి గుణలక్షణం మన లోపల ఉందా? దొంగతనం చేయాలనేటటువంటి ఆలోచనలు నీ లోపల ఉన్నాయా? అయితే గనక వాటి నుంచి కూడా మనం విడుదల పొందాలి. ఖచ్చితంగా ఈ ఆలోచన నీ లోపల ఉంటే అవకాశం వచ్చినప్పుడు నువ్వు దొంగతనం చేస్తావు. ఒకవేళ ఆ దొంగతనానికి సంబంధించిన స్వభావమే నీ హృదయంలో లేకపోతే నువ్వు చేయలేవు. కనుక దొంగతనం చేసేటటువంటి స్వభావం మన లోపల ఉందా? ఉంటే గనక ఈ రోజు మనం తీసేసుకోవాలని ప్రభు మనకి జ్ఞాపకం చేస్తున్నాడు. అట్లాగే నరహత్యలు, నరహత్య చేసేటటువంటి స్వభావం ఉండకూడదు. ఇతరుల మీద కోపం పెట్టుకొని, పగ పెట్టుకొని మనం ఉన్నామనుకో, వాళ్ళు నీకు చేసిన నష్టాన్ని బట్టి, కీడుని బట్టి వారికి ఎట్లాగైనా చేసి వారికి ఏదైనా చేయాలి అనేటటువంటి స్వభావం మన లోపల ఉండకూడదు. వారిని క్షమించి మర్చిపోయే స్వభావమే మన లోపల ఉండాలని ప్రభు మనకి జ్ఞాపకం చేస్తున్నాడు. వ్యభిచారం చేసేటటువంటి స్వభావం మన లోపల ఉండకూడదు. మోహపు చూపుతో చూసేటటువంటి ఆలోచనలు మన హృదయంలో ఉండకూడదు. వ్యభిచారాన్ని చూసి ఆశించేటటువంటి కన్నులు కలిగి మనం ఉండకూడదు అని ప్రభు మనకి జ్ఞాపకం చేస్తున్నాడు. ఈ వ్యభిచార సంబంధమైన ఆలోచనలు నీకు రాకూడదు. జారత్వానికి సంబంధించిన ఆలోచనలు నీ లోపల ఉండకూడదు. అందరినీ మన తల్లిగా, చెల్లిగా, అక్కగా, సహోదరి సహోదరులుగా మనం చూసే వారంగానే ఉండాలి తప్ప మనము చెడు ఆలోచనలు రానియకుండా ఉండేవారముగా ఉండాలని ప్రభు మనకి జ్ఞాపకం చేస్తున్నాడు. అలాగే లోభము కూడా ఉండకూడదు. మన లోపల లోభంకి సంబంధించినటువంటి ఆలోచనలు ఉండకూడదు. అలాగే చెడుతనము మన లోపల ఉండకూడదు. అలాగే కృత్రిమం ఉండకూడదు. కామ వికారం ఉండకూడదు. మత్సరము ఉండకూడదు అని రాయబడింది. మత్సరము కూడా ఏమాత్రం ఉండకూడదు. అంటే అసూయకు సంబంధించినటువంటి లక్షణాలు మన లోపల ఉండకూడదు. దేవదూషణ కూడా మన లోపల ఉండకూడదు. దేవుణ్ణి దూషించేటటువంటి స్వభావం కూడా మన లోపల ఉండకూడదు. అహంభావము ఉండకూడదు. అవివేకము ఉండకూడదు. ఇవన్నీ మన హృదయంలో గనుక ఉంటే అవి బయటికి వచ్చి మనల్ని అపవిత్రులుగా చేస్తాయి. మనల్ని దేవుడు ఎందుకోసం పిలిచినాడు? పరిశుద్ధులుగా ఉండుటకే మనల్ని దేవుడు పిలిచినాడు కానీ అపవిత్రులుగా ఉండుటకు పిలవలేదు. కనుక ఇవి మనుషుని హృదయంలో ఉంటే బయటికి వస్తాయి, అపవిత్రులుగా చేస్తాయి. కనుక మన హృదయంలో ఇవి ఉండకుండా మనం చూసుకునే వారంగా ఉండాలి. ఉంటే గనక మనం వాటి మీద జయం అనుగ్రహించమని ప్రార్థన చేయాలి, వాటిని తీసివేయమని ప్రార్థన చేయాలి, హృదయపూర్వకంగా ఒప్పుకోవాలి అని ప్రభు మనకి జ్ఞాపకం చేస్తున్నాడు.
మనకి కొండ మీద ప్రసంగంలో ప్రభుయేసు క్రీస్తులు వారు ఏమని చెప్తారంటే, నీ కుడి చేయి నిన్ను అభ్యంతరపరిచినలా దాన్ని నరికి పారవేయమంటాడు. అట్లాగే నీ నీ కన్ను నిన్ను అభ్యంతరపరిచినలా దాన్ని పెరికి పారవేయమంటాడు. అంటే దాని అర్థం ఏంటిది? ఒకవేళ పాపం చేయడానికి నీ చేయి నిన్ను ప్రేరేపిస్తే దాన్ని తీసేసుకో, నీ కన్ను కూడా పాపం చేయడానికి నిన్ను ప్రేరేపిస్తే దాన్ని తీసేసుకో అంటాడు అన్నట్టు. నీ హృదయంలో ఈ స్వభావము పాపం చేయడానికి నిన్ను ప్రేరేపిస్తే ఆ స్వభావాన్ని తీసేసుకో నువ్వు. అంటే ప్రభువా నన్ను శిక్షించైనా పర్వాలేదు, నాలో నుండి ఈ పాపాన్ని తీసివేయి అని మనం అనగలగాలి. అప్పుడు ప్రభు మనలో ఉన్న ఆ స్వభావము ఎలా వెళ్తదో అలాగ మనల్ని రూపాంతరం చెందిస్తాడు. ఈరోజు నీ స్వభావం ఏంటో నీకు అర్థమవుతుందా? ఇతరులు చెప్పేదాకా మనం చూడొద్దు. ఇతరులు చెప్తారు, ఇదిగో నీ లోపల ఈ స్వభావం ఉంది, ఇదిగో నీ లోపల దొంగతనం చేసే స్వభావం ఉంది, వ్యభిచారం చేసే స్వభావం ఉంది, చెడుతనం అనే స్వభావం ఉంది, దురాలోచన అనే స్వభావం నీ లోపల కనబడుతున్నాయి, కాబట్టి తీసేసుకో అని ఇతరులు చెప్పేదాకా చూడకూడదు. మనకు మనకే తెలుస్తుంది కదా, మన హృదయంలో మన స్వభావం ఏంటో తెలుస్తుంది కదా. అప్పుడే మనము ఆ స్వభావాన్ని ఒప్పుకొని విడిచిపెట్టే వారంగా ఉండాలి. ఇంతకీ నువ్వు ఎలాంటి స్వభావం గలవాడవో నీకు అర్థమవుతుందా? ఇంతకీ నువ్వు ఎలాంటి స్వభావం గలదానివో నీకు అర్థమవుతుందా? నీ హృదయంలో ఏ లక్షణాలు ఉన్నాయో నీకు అర్థమవుతున్నాయా? ఎవరికి అర్థమవుతాయి? వెలిగించబడిన వ్యక్తికి మాత్రమే అర్థమవుతాయి. ఈ రోజు ప్రభు చేత వెలిగించబడ్డావా? నిజమైన వెలుగు ఉండెను, ఆ వెలుగు లోకములోనికి వచ్చు ప్రతి మనిషిని వెలిగించుచున్నది అని రాయబడింది. నువ్వు వెలిగించబడ్డావా? ఇంకా చీకటిగానే ఉన్నావా? చీకటిగానే ఉంటే ఈ సంగతులు నీకు అర్థం కావు. కానీ దేవుని చేత వెలిగించబడితే ఈ సంగతులు నీకు అర్థమవుతాయి. ఇవి తీసేసుకోవడానికి ఇష్టపడతావు, పరిశుద్ధంగా ఉండడానికి ఇష్టపడతావు, ప్రభు రాకడ కొరకు ఇష్టపడతావు. కానీ వెలిగించబడక చీకటిగానే ఉంటే మాత్రము ఈ సంగతులు తీసివేసుకోవడానికి ఇష్టపడవు. ఈ సంగతులు నీ లోపల ఉన్నాయని చెప్పడానికి కూడా ఇష్టపడవు. ఈ రోజు నువ్వు వెలిగించబడ్డావా? ఒకసారి నిన్ను నువ్వు పరిశీలన చేసుకో. వెలిగించబడితే నీలో ఉన్న పాప స్వభావం స్పష్టంగా నీకు అర్థమవుతది. దాన్ని విడిచిపెట్టడానికి కూడా ఇష్టపడతావు. ప్రభుకు ప్రార్థన చేస్తావు, నిజంగా ఒప్పుకుంటావు. కనుక నువ్వు పాపంలో పడకముందే, ప్రభు శిక్ష నీ మీదకి రాకముందే, ఇతరులు నీ లోపల ఈ స్వభావం ఉంది, ఇది మంచి స్వభావం కాదు అని చెప్పకముందే మనకు మనముగానే ప్రభు పాద సన్నిధికి వచ్చి, ప్రభువా ఈ స్వభావం నా లోపల ఉందయ్యా, దయచేసి నన్ను క్షమించు, మీ రక్తం చేత కడుగు, వాటి మీద నాకు జయజీతం ఇవ్వు అని మనం అడుగుదాం. అలాగడిగి ఆ ప్రతి పాప స్వభావం మీద జయజీవితం పొందుదాం. పరిశుద్ధంగాను యథార్థంగాను దేవునికి తగినట్టుగాను మనం బ్రతుకుదాం. క్రీస్తులాగా క్రీస్తు కొరకు మనం బ్రతుకుదాం. ఆయన రాకడ కొరకు ఎదురు చూద్దాం. పరలోకంలో నిత్యత్వంలో సదాకాలం ఉందాం. అట్టి కృపను దేవుడు మనకు అనుగ్రహించును గాక. ప్రార్థన చేసుకుందాము.